డ్రాలో రెండవ జత శ్రీశైల మల్లికార్జున భ్రమరాంబిక ఆశీస్సులతో అభిషేక్ దమ్మన్న గారు, బిజినగిరి గ్రామం, మండలం బిజినగిరి, జిల్లా రాయచూర్, రాష్ట్రం కర్ణాటక. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. 250 అడుగుల దూరాన్ని 26 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి ఈ జత. 4 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 500 అడుగుల దూరాన్ని నిమిషం 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కె హనుమంత్ గారి కమాండ్ విజయభాస్కర్ గారి ఎడ్ల జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి ఈ జత. 10 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. డ్రాలో మూడవ జత వారు శ్రీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు, పెద్దకొత్తపల్లి గ్రామం, మండలం పెద్దకొత్తపల్లి, తాలూకా కొల్లాపూర్, జిల్లా నాగర్ కర్నూలు వారు బయలుదేరాలండి. శివ గారు అలా రెడీ కావాలి మీరు. శివ గారు మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 750 అడుగుల దూరాన్ని నిమిషం 58 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఈ జత 17 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 17 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి ఈ జత. మొదటి బహుమతిగా ఆ యొక్క నాగర్ బ్రదర్స్ 35,000 రూపాయలండి. ఎవరిని వరిస్తాయో చూద్దాం మరి.
Lankal model shiva.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి. 20 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. అభిషేక్ దమ్మన్న గారు, కర్ణాటక రాష్ట్రం అని.
మూడో జత శివన్న. పాత శివన్న. రెడీయా? రారా మూడో జత.
రేపు వస్తుంది ఒకటి. అతని రేపు వస్తుంది. పెద్ద.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని అభిషేక్ జమ్మన్న గారి ఎడ్ల జత 3 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి ఈ జత. 20 పట్టెలు పూర్తి చేస్తే 2000 రూపాయలని రాంపురం వాస్తవంలో మహమ్మద్ గారు కూడా ఇవ్వడం జరుగుతుంది ఆ యొక్క 2000 రూపాయలు. అదేవిధంగానే యావత్ మంది రైతు సోదరులు, ఎడ్ల జత యజమానులందరూ కూడా ఆ యొక్క భోజన సదుపాయాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 17 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అన్న రైతు సోదరులందరూ మరియు వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి ప్రేక్షక మహాసోదరులందరూ కూడా ఆ యొక్క భోజన కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని. మూడో జత శివ గారు, పెద్దకొత్తపల్లి గ్రామం, మండలం పెద్దకొత్తపల్లి, తాలూకా కొల్లాపూర్, జిల్లా నాగర్ కర్నూలు వారు బయలుదేరాలని. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 19 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
క్లారిటీ ఉంది ఏమన్నా? క్లారిటీ ఉందా? క్లారిటీ. క్లారిటీ ఉంది అంటున్నా. నువ్వు క్యారెట్ అంటావు కదా.
రెండు జతల వాళ్ళతో ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. సాగుతున్నాయి ఈ జత.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న హనుమంతు గారి కుమారుడు విజయ భాస్కర్ గారి ఎడ్ల జత కన్నా 24 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
10 నిమిషాలు. 10, 15.
24 సెకండ్లు అడ్వాన్స్ ఉన్నాయి ఈ జత. శివ గారు, పెద్దకొత్తపల్లి గ్రామం, నాగర్ కర్నూలు జిల్లా వారు బయలుదేరాలని. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 39 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి ఈ జత. లతమల్లకల్లు గారు 20 పట్టలు పూర్తి చేస్తే 2000 రూపాయలు కన్సలేషన్ ఉందండి. మరి ఆ యొక్క మహమ్మద్ గారు రాత వాస్తవాలు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఈ జత 49 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 49 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. అభిషేక్ జమ్మన్న గారు, విజయనగిరి, రాయచూర్, కర్ణాటక రాష్ట్రం అండి. మీరు ఎనిమిది రౌండ్ 12వ రౌండ్ అండి.
పబ్లిక్ లేదు సార్.
12వ రౌండ్ 3000 ఫీట్ల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 52 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 52 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. అభిషేక్ జమ్మన్న గారు, విజయనగిరి, కర్ణాటక రాష్ట్రం అని.
సమయం 5 నిమిషాలు. 14 రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 59 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 59 సెకండ్లు అడ్వాన్స్లో ఉన్నాయి. అభిషేక్ దమ్మన్న గారి ఎడ్ల జత. సమయం మీకు 4 నిమిషాలు. 14 రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 2 సెకండ్లు. ఆ చివరికి లాగా మన ఈ చివరి రావాలా తిరగాల 23 అడుగుల 3 అంగుళాలు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చని. ఆ చివరికి లాగా మన పుట్టింటి కావాలా తిరగాల 23 అడుగుల 3.5 అంగుళ మరి. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 55 సెకండ్లు. సమయం 3 నిమిషాలండి. ఆ చివరి రావాలా తిరగాల 23 అడుగుల 3.5 అంగుళమని. 20 పట్టెలు పూర్తి చేస్తే కన్సలేషన్ ఉందని మరి. మీరు వెళ్ళే రోడ్డు 16వ రౌండ్.
16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 48 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 23 అడుగుల 3.5 అంగుళమని. సమయం 2 నిమిషాలు. ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. 17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అన్న కొత్త నిలేదని దయచేసి మీరు వెళ్ళే రౌండ్ 18వ రౌండ్ అండి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషము. సమయం 45 సెకండ్లు. పక్కన నిలబట్టు. 40 సెకండ్లు, 30 సెకండ్లు. 18వ రౌండ్ 14 నిమిషాల 38 సెకండ్లు అండి. 20 సెకండ్లు.
ఒకటే ఆడుకో, రెండు కాఫీ పడుతుంది వేస్ట్.
కొలతకు నీవే రావాలా అన్న? ఇందాక కొలత తీసిన మంచి ఏమంటున్నానంటే ఆ ఎద్దులు ఎద్దులు సేమ్ వచ్చినాయి కదా అంటున్నాను అర్థం. ఈ జత లాగినటువంటి దూరం 18 పట్టెలు పూర్తి చేసి 73 అడుగుల దూరం లాగాయి. అనగా లాగినటువంటి మొత్తం దూరం 4573 అడుగుల దూరం లాగి ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అభిషేక్ దమ్మన్న గారు, బిజినగిరి గ్రామం, రాయచూర్, కర్ణాటక రాష్ట్రం అండి. ఓకే.